మనోహరి అమర్ ఇద్దరు కార్లో వెళ్తూ ఉంటారు. అమర్ని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తానని మను చెప్పి అమర్ని కార్లో తీసుకెళ్తూ ఉంటుంది. అదే రోడ్లో అమరేంద్రాని కలవడానికి ఆటోలో వస్తూ ఉంటుంది పిల్లల్ని తీసుకొని సరస్వతి. కానీ ఆటో బ్యాటరీ డెడ్ అవ్వడంతో పిల్లలు సరస్వతి, రాజు అందరూ కలిసి కిందికి దిగి ఆటోని నెట్టుతూ ఉంటారు. ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్న అమర్ ఆటోని పిల్లలు నెట్టడం చూసి మనోహరి ఒక్క నిమిషం కారాపు అని అంటూ ఉంటాడు అమర్. ఏమైంది అమర్ అని మను అడుగుతూ ఉండగా ఆటో ఆగిపోయినట్టుంది, ఇప్పుడే వస్తా నాకు అని అంటూ సీట్ బెల్ట్ తీసి ఆటో దగ్గరికి వెళ్తాడు అమర్. ఇక ఏమైంది అని రాజుని అమర్ అడుగుతూ ఉండగా ఆటో బ్యాటరీ డెడ్ అయింది పాపు, స్టార్ట్ అవ్వట్లేదు అని రాజు చెప్తూ ఉంటాడు. అటువైపు ఉన్న సరస్వతి అమరేంద్రాన్ని చూసి అమరేంద్ర అని అంటూ ఆటోకి యువతలి వైపునున్న అమర్ని కలవడానికి వస్తూ ఉంటుంది. అదే టైంలో కార్ దిగి ఆ మనోహరి కూడా అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. సరస్వతి ఫస్ట్ అమర్ని కలుస్తుందా, మనోహరి సరస్వతిని చూస్తుందా, ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.